నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. భారత్లోతమకుఆశ్రమం కల్పించాలనికోరుతూశ్రీలంక తమిళ శరణార్థి దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్ల- వెల్లడించింది. భారత్ ధర్మశాల కాదు, వివిధ దేశాల శరణార్థులకు భారత్ ఆశ్రయం ఇవ్వలేదు అని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ వినోద్ చంద్రన్ల ధర్మాసనం స్పష్టం చేసింది. ఏ ప్రాతిపదికన ఆశ్రయం కల్పించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. ఈ మేరకు శ్రీలంక తమిళ శరణార్థులు దాఖలు చేసిన పిటిషన్ను సోమవారం కొట్టివేసింది. అంతేకాదు, శ్రీలంక తమిళ జాతీయుడి ఆ, నిర్బంధంలో జోక్యం చేసుకోవడానికి సైతం సుప్రీంకోర్టు నిరాకరించింది. శరణార్థులకు ఆశ్రయం ఇచ్చేందుకు ఏం భారత్ ధర్మశాల కాదంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. తక్షణమే శరణార్థులు అంతా దేశాన్ని విడవాలని పేర్కొంది. నూట నలభై కోట్లకు పెరిగిన జనాభాతో తాము సతమతం అవుతున్నామని స్పష్టం చేసింది. ఇలాంటి సందర్భంలో విదేశీయులకు ఆశ్రమం ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఆర్టికల్ పంతొమ్మిది కింద జ- స్థిరపడే హక్కు భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుందని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ వినోద్ చంద్రన్ల ద్విసభ్య ధర్మాసనం తేల్చి చెప్పింది.